తర్వాత abhinaya srinivas corona వచ్చినప్పుడు కూడా నాటకాలని ఆపలేదు. ఆపకుండా ఇక్కడ ప్రదర్శించడమే కాకుండా ఆన్లైన్ నాటక ప్రదర్శనలు అన్నింటినీ కూడా వాటిని ఆన్లైన్ చేశారు. సుమారుగా 500 నాటకాలని ఆన్లైన్లో ప్రదర్శించేటువంటి ఏకైక వ్యక్తి అభినవ్ శ్రీనివాస్. ఇప్పటికీ కూడా ఆయన సొంతంగా ఛానల్ పెట్టారు. ఆ ఛానల్లో మనం ఏ నాటకాన్నైనా కూడా ఇప్పటికీ మనం చూడొచ్చు. అదేవిధంగా పరిషత్తుల నిర్వహణలో కూడా ఎక్కడా కూడా అలుపు అనేటువంటిది లేకుండా అసలు 80 పరిశ్రమల్ని, 80 పరిషత్తుల్ని ఎంతవరకు కూడా ఆయన నిర్వహించడం జరిగింది. బాబు ఏంటి నీ ఇంత శ్రమ పడడం ఏంటి అలాగనంటే, నేను 100 పరిషత్తులు నిర్వహిస్తానండి ఎలాగని చెప్పి ఆయన ఇప్పుడే చెప్పడం అనేటువంటి జరిగింది. ఆ విధమైనటువంటి చరిత్రను సృష్టించారు. ఇంత చూపించారు దీంట్లోనూ వాట్సాప్లోనూ సుమారుగా 1,20,000 మంది ఆయన ఆన్లైన్ నాటకాలకు ప్రేక్షకులుగా ఉన్నారు. ఎంతకంటే గొప్ప సంకల్పం ఏముంటుంది? అటువంటి అభినందనీయుడు. నిజానికి నాటక రంగంలో నటుల గురించి పక్కన పెడదాం, నాటక రంగానికి విశేషమైనటువంటి సేవ చేస్తున్నటువంటి అభినవ్ శ్రీనివాస్కి Padmasri బిరుదు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఎందుచేతంటే నాటకాన్ని ప్రదర్శించేవాడిది ఒక కష్టం, దర్శకత్వం నిర్వహించేవాడిది ఒక కష్టం, ఒక ప్రదర్శన ఏర్పాటు చేసేటువంటి వాడిది ఒక కష్టం. కానీ సుమారుగా 500 నాటకాలని ప్రదర్శింపజేసి వీడియోకరణ చేసి వాటిని ఒక ఆన్లైన్లో ఇవాళకి కూడా లైవ్గా నేను చేసినటువంటి నాటకాలు ఇవే నాకు తెలియవు, చూడడానికి అవకాశం లేదు, అప్పుడు లేవు ఈ టీవీలు ఈ వీడియోలు ఇవన్నీ కూడా. ఈవేళ వాటన్నింటినీ చూపించేటువంటి ఒక ఎక్స్పెరిమెంట్ చేసడంలో మరి కృతకృత్యుడు అయినటువంటి విజయవంతమైనటువంటి వ్యక్తి శ్రీనివాస్.